నమః శివాయ.
యా విద్యా శివకేశవాది జననీ యా why Jaganmohini yeah బ్రహ్మాది పిపీలికాంత జగదానందైక సంధాయిని యా పంచ ప్రణవాద్విరేఫనలినీ యా చిత్కళామాలిని సాపాయాత్ పరదేవతా భగవతీం శ్రీరాజరాజేశ్వరీం. ఈ రోజున గర్భవతులు దేవాలయానికి వెళ్ళొచ్చా, వెళితే ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అనేటువంటి అంశం కోసం చర్చించడానికి ముందుకు వస్తున్నా. అయితే చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమంటే కన్సీవ్ అయింది, మరి రెండో మాసం మూడో మాసం ఇంట్లో దీపాలు పెట్టుకోవచ్చా, లేకపోతే దేవాలయాలకు వెళ్ళొచ్చా, ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. అయితే పరమాత్మ యొక్క అనుగ్రహం వలన ఒక స్త్రీమూర్తి గర్భవతి గర్భాన్ని ధరించిన తర్వాత, ఆ గర్భధారణ అయిన తర్వాత రేపుదయం మనం డెలివరీకి వెళ్తున్నాము అన్నంత వరకు కూడా ఇంట్లో నిరభ్యంతరంగా దీపారాధన నిత్యం చేసుకునేటువంటి దీపారాధన అలవాటు ఉన్నటువంటి వాళ్ళు నిత్య దీపారాధన చేసుకోవచ్చు. అయితే ఇక్కడ శాస్త్రాల్లో మనకి కొంచెం ఒక నాలుగో మాసం ఐదో మాసం అట్లా మాసాలు పెరుగుతున్న కొద్దీ కూడా క్షేత్రాలు, క్షేత్ర దర్శనం అంటే గుట్టలు ఎక్కకూడదు, ఈ ఘాట్ రోడ్డులో ప్రయాణం చేయకూడదు. ఈ ఘాట్ రోడ్లో ప్రయాణం చేయటం మూలంగా ఆ గర్భంలో ఉండేటువంటి శిశువు, ఆ శిశువుకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఆ ఘాట్ రోడ్లో ప్రయాణం పనికిరాదు అని చెప్పని అంటాం. అట్లా క్షేత్రాలకు వెళ్ళేటువంటి దర్శనం పనికిరాదు అని చెప్పినని. ఇక్కడ చాలామందికి ఇంకొక అనుమానం కూడా ఉందండి. ఏమండి, మా కోడలు ఆరో మాసం ఆరో మాసం నిండింది, మరి ఇప్పుడు కొబ్బరికాయ కొట్టకూడదు కదా మా అబ్బాయి అని చెప్పని అంటూ ఉంటారు. ఇది ఎక్కడా కూడా ఏ శాస్త్రంలో కూడా చెప్పబడలేదమ్మా. ఎందుకంటే కొబ్బరికాయ కొడితే నష్టం ఏమిటి? కొబ్బరికాయ ఎక్కడో వేరు, కొబ్బరి చెట్టు యొక్క వేరు భూమిలో ఉంటుంది, కొబ్బరి చెట్టు ఆకాశంలో ఉంటుంది, కొబ్బరికాయ ఆకాశంలో ఉంటుంది కదా. ఇక్కడ శాస్త్రంలో చెప్పబడినటువంటి నియమం ఏమిటంటే, ఆరో మాసం ఎప్పుడైతే వచ్చిందో ఆ యొక్క గర్భవతికి సైన్స్ ప్రకారంగా కూడా మీరు చూడండి, చిన్న పిండం అది వృద్ధి చెంది వృద్ధి చెంది ఆరో మాసం రాగానే ఆ బొడ్డు దగ్గర నుంచి, తల్లి యొక్క బొడ్డు దగ్గర నుంచి గర్భంలో ఉండేటువంటి శిశువు యొక్క బొడ్డుకి కనెక్షన్ ఏర్పడి, సంబంధం ఏర్పడి, కాళ్ళు, వేళ్ళు, గోళ్ళు, కళ్ళు, ముక్కు, చెవులు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలన్నీ కూడా ఆ శిశువుకి ఏర్పడుతున్నాయి. అంటే ప్రాణం వచ్చేస్తోంది శిశువుకి. అట్లా ప్రాణం వచ్చిన తర్వాత ఆ యొక్క స్త్రీ ఆరో మాసం వచ్చిన తర్వాత జీవహింస చేయకూడదు. ఒక మేకనో ఒక కోడినో తీసుకుని ఆ జీవహింస చేసిన దాన్ని తినకూడదు. కానీ అది మాత్రం ఎవరు ఆపరు. కానీ కొబ్బరికాయ కొట్టకూడదు, దేవుణ్ణి పూజించకూడదు, ఇవన్నీ కూడా. ఇట్లా నెలలు నిండిన తర్వాత ఏ ఏ దేవాలయాలకు వెళ్ళాలి, ఏ ఏ దేవాలయాలకు వెళ్ళకూడదు, ఎటువంటి దేవాలయ దేవ దేవీ దేవతలను దర్శనం చేయాలంటే ఎక్కడైతే ఈ ఉగ్రదేవతలు గ్రామ దేవతలు ఉంటారో అక్కడ బలులు అవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళ మనస్సు అల్లకల్లోలం అవుతుంది ఆ నెత్తురు చూడంగానే. అటువంటి దృశ్యాలు చూడకూడదు కాబట్టి గర్భవతులు అటువంటి ఉగ్రదేవతా దేవాలయాలకు వెళ్ళకూడదు. అట్లాగే వీళ్ళు దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అనేది కూడా ఒక విషయం. చాలామంది ఆ భక్తి తత్పరత ఎక్కువైపోయి మోకాళ్ళ మీద దండం పెడుతూ ఉంటారు. ఈ గర్భవతులు ఎప్పుడూ కూడా ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు మామూలుగా శిరస్సు ఉంచి నమస్కారం చేసుకోవాల్సింది తప్పితే మోకాళ్ళ మీద అక్కడ నమస్కారం చేయకూడదు. ఎందుకంటే ఆ గర్భము అనేసరికి అదొక ఆలయంటండి. ఆ ఇంకొక శిశువుకి, ఇంకొక ప్రాణికి జన్మనిచ్చేటువంటి మహత్తరమైనటువంటి ఆలయం. అటువంటి ఆలయాన్ని మనం ఆ యొక్క స్త్రీమూర్తి కాపాడుకోవాలి కాబట్టి ఆ గర్భవతిగా ఉండేటువంటి స్త్రీ దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణం చేసి ఆ దేవతామూర్తికి శిరస్సు ఉంచి నమస్కారం చేయవలసిందే తప్పితే మోకాళ్ళ మీద దండం పెట్టకూడదు. అట్లా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా క్షేత్రాలు గుట్టలు ఎక్కకూడదండి. గుట్టలు ఎక్కడం అంటే బాగా ఎత్తుకెక్కేటువంటి దేవాలయాలు కానీ, లేకపోతే ఘాట్ రోడ్లు ప్రయాణం చేసేటువంటి దేవాలయాలకు కానీ ఈ గర్భవతులు నెలలు నిండిన తర్వాత వెళ్ళటం పనికిరాదు. ఈ విషయాల్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోండి. ఈ యొక్క విశేషాన్ని అందరూ కూడా తెలుసుకోవాలని.